ఇప్పుడు సీరియల్ యాక్టర్స్కి మస్తు ఉంటుంది కదా. Serial actors, cinema actors YouTube చేస్తుర్రు. వాళ్ళకంటే మనం గరీబోళ్ళం కదా, నిజమా కాదా? మనల్ని సపోర్ట్ చేయాలా సొసైటీ, ఎవరిని చేయాలి చెప్పు? వీళ్ళని కూడా బాగు చేయండి అని చెప్పి నా మీద ట్రోల్ కొట్టిర్రు. అది నిజంగా చెప్తున్నానా, మాకు ఇన్స్టా నుండి కానీ యూట్యూబ్ నుంచి కూడా ఏం రావు ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్లో. ఒకవేళ 10,000 మంది దాటితే ఏమన్నా వస్తాయేమో కానీ మాకు అంత ఇంతవరకు క్లారిటీ కూడా లేదు దాని మీద. కానీ మేము ఇంత ఇన్వెస్ట్మెంట్ పెడతానే పోతూనే ఉంటాం. ఫోన్లని, కెమెరాలని, అన్నీ ఎవ్రీథింగ్ అన్నిటికీ పెడతాం. నేనే కాదు, యూట్యూబ్ మెయింటైన్ చేసే ప్రతి ఛానల్ వాళ్ళు. కానీ మీకు తెలియని విషయం ఏంటంటే మేమేదో బాగా పైసా కమాయించుకుంటున్నామని మీరు అనుకుంటారు. కానీ మీరు ఎవరిని ఎంకరేజ్ చేస్తున్నారు అంటే ఉన్నోళ్ళనే బాగు చేస్తున్నారు, గరీబోని మాత్రం తొక్కేస్తున్నారు. నిజంగా చెప్తున్నా, మీకు మనసు అనేది ఉంటే యూట్యూబర్స్ని ఎంకరేజ్ చేయండి, వీడియో ఇన్ఫ్లుయెన్సర్ని ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీకు ఇట్లా మానవత్వం ఉంటే.